మంత్రబలంలో ఈరోజు రోహిణీ నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా సంతాన యోగం కోసం. ఏంటండి వాళ్ళకు సంతాన విహీనులా అంటే కాదండి. సంతానం కోసం చాలామంది ఎక్కని కొండలేదు, మొక్కని దేవుడు లేడు, ములగని గంగ లేదు. ఇలా ప్రయత్నం చేసే వాళ్ళలో కొంతమంది విశేషించి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. వాళ్లకు ఏదో అనారోగ్య సమస్యలో లేదా కారణాంతరములో శాపము మరేదో వాళ్ళకి సంతాన విహీనులై ఉండినటువంటి వాళ్ళకు అతి శీఘ్రగతిన సంతాన యోగం కోసం శ్రీ ముద్రికాయై నమః అద్భుతమైనటువంటి మంత్రమండి. మీరు సాధన చెయ్యండి. సంతానంలో సంతాన లోపము కారణాంతరముల వల్ల పద్నాలుగు పదిహేను సంవత్సరములైన వివాహమై సంతానం లేనటువంటి వార్లకు రోహిణీ నక్షత్రంలో ఉండే నాలుగు పాదముల వారికి అతి శీఘ్రగతిన సంతానం కోసం వీళ్ళు సత్యనారాయణ స్వామి వారి యొక్క ఫోటో ముందు, ఏమండి, అన్నవరం సత్యనారాయణ స్వామి సత్యదేవుడి యొక్క కళ్యాణ కథలు లేదా ఐదు కథలను స్మరించుకుంటూ ఉండడము. ఇంకా విశేషించి ఇవేమీ చేయలేక లేని పరిస్థితి ఉందనుకోండి, సత్యనారాయణ స్వామి వారి ఫోటో దగ్గరకు వెళ్ళి శ్రీముద్రికాయై నమః దంపతులిద్దరూ కూడా చక్కగా మీరు ఎంత చేయ సమయం చెయ్యగలిగితే అంత సమయం చెయ్యండి. సత్ఫలితాల దిశగా ఈ మంత్రం మిమ్మల్ని తీసుకుపోతుంది. గొప్పదైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి చక్కని వంశం కలిగినటువంటి సంతానాన్ని మీకు ప్రసాదింపచేసేటటువంటి మంత్రరాజము శ్రీముద్రికాయై నమః సాధన చేయండి.